కొందరు క్రికెటర్లు ఫామ్లో లేకపోయినా ప్రత్యేకంగా ఒక ప్రత్యర్థి టీంపై మ్యాచ్ అంటే చాలు పూనకాలు వచ్చినట్లు ఆడేస్తూ ఉంటారు. భారత దిగ్గజ ప్లేయర్లు సచిన్ టెండూల్కర్, వివిఎస్ లక్ష్మణ్లు ఆస్ట్రేలియా అంటేనే చాలు ఒక ప్రత్యేకమైన ఇన్నింగ్స్ ఆడుతుంటారు, ఆడేవారు కూడా. ఇలాంటి ఇంపార్టెంట్ ప్లేయరే South Africa player Dean Elgar. అతను టీమిండియాతో మ్యాచ్ అంటే పరుగుల వరద పారేస్తూ ఉంటాడు. గత పర్యటనలో కానీ ప్రస్తుత టూర్లో కానీ అతను భారత విజయాలకు అడ్డుగోడలా నిలబడుతున్నాడు. ఇండియాతో టెస్ట్ సిరీస్ అనంతరం రిటైర్మెంట్ అవుతున్నట్లు సిరీస్కు ముందే అనౌన్స్మెంట్ చేశాడు. ఈ క్రమంలో తన లాస్ట్ సిరీస్ను మరపురాని విధంగా చేసుకుంటున్నాడు. ఫస్ట్ టెస్ట్ మ్యాచ్లో కొద్ది రన్స్తోనే డబుల్ సెంచరీని మిస్ అయ్యాడు. బ్యాటింగ్కి కష్టతరమైన పిచ్పై ఏకంగా 185 రన్స్ చేశాడు. దీంతో ఫస్ట్ ఇన్నింగ్స్లో సౌత్ ఆఫ్రికా భారీ స్కోర్ చేసింది. భారత్ని రెండుసార్లు ఆల్అవుట్ చేసి ఇన్నింగ్స్లో 32 రన్స్తో తేడాతో విజయం సాధించింది. విరాట్ కోహ్లీ కెప్టెన్సీలో 2022లో భారత్ సౌత్ ఆఫ్రికాలో పర్యటించింది. 3 మ్యాచ్ల టెస్టు సిరీస్లో ఫస్ట్ మ్యాచ్లో విజయం సాధించి 1-0తో ఆధిక్యంలోకి వెళ్ళింది. అయితే మిగిలిన 2 మ్యాచ్లో గెలిచి సౌత్ ఆఫ్రికా ఈ సిరీస్ని 2-1తో గెలుచుకుంది. ఈ విజయాల్లో అప్పుడు కెప్టెన్గా వ్యవహరించిన డీన్ ఎల్గర్ ఇంపార్టెంట్ రోల్ పోషించాడు. రెండో టెస్ట్ మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా గెలవాలి అంటే 240 రన్స్ చేయాలి. టీమిండియా బౌలర్లు మంచి జోరు మీదనే ఉన్నారు. ఒకవైపు మిగిలిన వారు భారత బౌలర్ను ఆడేందుకు ఇబ్బంది పడుతుండగా ఎల్గర్ మాత్రం సూపర్ బ్యాటింగ్ చేశాడని చెప్పొచ్చు. అద్భుతమైన ఫుట్వర్క్, మంచి డిఫెన్స్తో భారత బౌలర్ల యొక్క సహనానికి పరీక్ష పెట్టాడని చెప్పొచ్చు. 96 రన్స్తో అజేయంగా భారత్ యొక్క ఇన్నింగ్స్ని గెలుపును దూరం చేశాడు. ఇప్పుడు 2023లో సైతం అదే విధంగా చేశాడు. సఫారీలను తక్కువ స్కోర్కి ఆల్అవుట్ చేయాలని అనుకున్న భారత్ యొక్క ఆశలపై ఎల్గర్ నీళ్లు చల్లాడని చెప్పొచ్చు. ఇందులో భారీ సెంచరీ చేశాడు. ఎల్గర్ కేవలం సొంత గడ్డపై మాత్రమే భారత్పై రాణిస్తాడని అనుకుంటే మాత్రం పొరపాటే. భారత్లోనూ అతనికి మంచి రికార్డే ఉంది. విశాఖ వేదికగా 2019లో జరిగినటువంటి టెస్ట్ మ్యాచ్లో పిచ్చు మంచి స్పిన్కి సహకరిస్తున్న రవిచంద్ర అశ్విన్, జడేజాలను ఎదుర్కొంటూ ఏకంగా 160 రన్స్ చేయడం విశేషమని చెప్పొచ్చు. South Africa player Dean Elgar మాత్రమే కాదు, భారత్ అనగానే రెచ్చిపోయే ప్లేయర్లు ఇంకా చాలామందే ఉన్నారు. వారిలో ఆస్ట్రేలియాకి చెందినటువంటి రికీ పాంటింగ్, జింబాబ్వేకి చెందినటువంటి ఆండీ ఫ్లవర్, సౌత్ ఆఫ్రికాకు చెందినటువంటి జాక్వెన్ కాలిస్, వెస్టిండీస్కి చెందినటువంటి చంద్రపాల్, శ్రీలంకకు చెందినటువంటి జయసూర్య, వీళ్ళు భారత్కి చెందినటువంటి మ్యాచ్లు అంటే చాలు అప్పటి వరకు ఫామ్లో లేక తంటాలు పడినటువంటి ప్లేయర్లు కూడా రెచ్చిపోయి ఆడతారు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.